ఆడుతున్నారు బాల్తో. బిర్యానీ కావాలన్నా, మటన్ బిర్యానీ కావాలన్నా
కొన్ని లాగించడమే ఇంకా.
రూపాయలు బ్రో ఇది.
Hello guys, welcome back to my YouTube channel Chittorodu. So ఇవాళ ఎక్కడికి వెళ్తున్నామంటే స్టోర్లో బియ్యం ఇస్తున్నారు. సో అందుకే తీసుకెళ్ళడానికి అయితే మనము పక్కన ఉన్న మా గుడిపల్లి వెళ్తున్నాము మామ. సో అక్కడే మా మూడు ఊరికి ఇస్తారు. వెళ్ళాలంటే ఇది బియ్యం కార్డు మామ. సో ఇది చూపిస్తే అక్కడ ఇస్తారనమాట. తంబ్ ఇంప్రెషన్ తీసుకొనేసి ఇస్తారు. ఇక బయలుదేరి అయితే వెళ్ళిపోదాం మామ. ఇక మనము వెళ్ళాం కదా మామ, అర్ధ సగం దారికి వెళ్ళేపటికి లేదని చెప్పారు. సో మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఇక్కడ మన ప్రసాద్ అన్న అయితే పీటీ ఫ్యామిలీ ఏదో వ్లాగ్ పెట్టారు మామ. అది చూస్తున్నాను. మన అన్న అయితే కొత్తగా ఏదో కొత్తగా స్టూడియో పెట్టాడంట మామ. అంటే చాలా ఒక 10 ఇయర్స్ నుండి కంటెంట్ చేయడం అంటే యూట్యూబ్లో అసలు చాలా పెద్ద మాట. అంటే నేను కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నా కదా, నాకు అర్థమవుతుంది అనమాట. అంటే వీడియో ఏది పెట్టాలి అని చెప్పి కూడా వెళ్ళిపోతుంది మామ. అంటే నాకు అసలు ఊర్లో ఏం పెట్టాలో కూడా సరిగ్గా అర్థం అవ్వట్లేదు. సో ఇప్పుడిప్పుడే నేర్చుకుంటాను అనమాట. సో చూద్దాం, మంచిగా కన్సిస్టెన్సీ అయితే మెయింటైన్ చేయాలి మామ. ఏదో ఒకటి డైలీ ఏదో ఒకటి పెడుతుండాలి. సో అందుకని నేను డైలీ చేసే పని ఏదో అదే పెడుతున్నాను ప్రస్తుతానికి. ఇంకా రాబోయే రోజుల్లో అయితే బ్లాగ్స్ కూడా పెడదాం అనుకున్నాము. అంటే ట్రావెలింగ్ బ్లాగ్స్, దానికి సంబంధించిన బైక్ అయితే ఒక చిన్నది ఉంది మామ. So setup motor work GoPro camera అయితే బడ్జెట్లో చూస్తున్నాను ప్రస్తుతానికైతే. సో అది మామ. అవుతుంది మామ. సో అందుకే ఆవుల మేపనీకి అయితే వచ్చినాము. సో ఇక్కడ నుండి ఇప్పుడు వాన పడేది ఆగిపోయింది కాబట్టి గడ్డి అంతగా ఎక్కడ లేదు మామ. సో చూసుకున్నా కూడా చూడు అంతా ఎండిపోతుంది. సో అందుకని అక్కడ అటు సైడ్ కాస్త పచ్చగా ఉంది మామ, అక్కడ ఉన్నాయి కదా. సో అక్కడికి తోలుకెళ్దాము. అక్కడైతే కాస్త పచ్చిగా ఉంది, కాసేపు మేస్తాయి. వేయనీకి కూడా అక్కడ మనకి సీంకర్లు ఉన్నాయి కదా, నిన్న మొన్న వేసాం కదా, అవి కూడా మొత్తం అయిపోయాయి. సో అందుకని మధ్యాహ్నం దాకా ఈ ఎండుగడ్డి కాస్త పచ్చికర్రలు అక్కడ వేసి ఇంకా అట్లే మేపాలి మామ. ఇంకా వేరే ఆప్షన్ లేదు మన దగ్గర.
తర్వాత బాగా ఎండ కాస్తుంటే చాలా దాహంగా ఉంటే మామ. సో పక్కన మన టెంకాయ చెట్లు ఉన్నాయి. సో అందులో ఒక రెండు టెంకాయలు ఎత్తుకొని అయితే పెరికేసి తాగేసాను మామ. సో ఇవైతే లేతగా ఉన్నాయి మామ. తాగనీకి అసలు నీళ్ళు చాలా తీయగా ఉన్నాయన్నమాట. మీరు తాగేటప్పుడు కూడా కాస్త లేతగా దోరగా ఉన్నట్టు ఎత్తుకోండి మామ, బాగుంటుంది.
గాయస్ టైం అయితే 6 గంటలు అవుతుంది. సో అందుకే ఆవులు పట్టుకొచ్చేసి కుడితే అయితే పెడుతున్నాము. ఈడ పిల్లకాయలు ఆటలాడుతున్నారు చూడండి. ఆడ గొర్రె గొర్రె మేస్తుంది. ఎందుకంటే ఏం చెప్పాలి మా, బోర్ అసలు. ఈరోజు కూడా అంతే, ఏం చేయలేదు. అది ఈడ మా దూడ కసుం వేస్తుంది. ఇది పుట్టి అయితే 6 మంత్స్ అవుతుంది మామ. ఈ దూడ వచ్చేసి దీనిదే. సో ఆ నల్లదానికి పుట్టింది, నల్లది ఉంది కదా మామ, దానికి పుట్టింది అయితే అమ్మేసాం. ఎందుకంటే పోతు పుట్టింది, పోతు పుడితే అమ్మేస్తారంటే, ఎందుకంటే దానివల్ల మళ్ళీ ఏముండదు మామ. అంటే ఇట్లా దూడ అయితే కన్నా మళ్ళీ అది ఇంకా దూడలు వేస్తుంది అనమాట. నార్మల్ది అయితే ప్యాయ దూడ, ప్యాయ అయితే కన్నా అంతగా వేయదనమాట, అందుకే అమ్మేస్తారు అనమాట. అది. హేయ్! చూడండి మామ, పిల్లకాయలు ఆడుతున్నారు బాల్తో. ఈవినింగ్ అంటే మేము పిల్లకాయలు ఉన్నప్పుడు అసలు మా సబ్జా అని ఉంటుండే మామ. చిన్నప్పుడు సబ్జా అన్న గేమ్ ఉంటుండే. అది ఈవినింగ్ అయితే చాలా అందరం ఆడేటోళ్ళం. ఇప్పుడు ఏంటంటే ఆ గేమ్ కూడా ఏంటో తెలియదు. చూడండి మామ, మా దూడ అయితే. చెప్పు, చెప్పండి, ఏం కావాలి నీకు? బిర్యానీ కావాలనా? చికెన్ బిర్యానీ కావాలనా? మటన్ బిర్యానీ కావాలనా? ఏంది కావాలనా? ఏది కావాలని చెప్పేసి తెలుసా? ఏం వద్దు, దింగిరా అంటావా? అంతే నువ్వు. సాయంత్రం ఏదో తినాలనిపించి ఇట్లా ఇంట్లో పరింకాయ అయితే అది తీసాము. ఇక కోసుకొని లాగించడమే ఇంకా. ఇది పండినదే మామ, కొనుక్కొచ్చినది కాదు. బోర్ కాడ చెట్లు ఉన్నాయన్నమాట, పూల చెట్లు మొత్తం. సో దాంట్లో పండేది అనమాట ఇది. నాటి కాయలు.
Guys.
Hi Rakanna, how are you? రే నిన్నే రకన్నా బోనం.
టైం అయితే 7 గంటలు అవుతుంది మామ. సండే కాబట్టి తిన్నాకైతే మేము వచ్చేసినాము. ఆర్డర్ ఏం చెప్పినామంటే ఫస్ట్ అయితే మసాలా చెప్పినాము మామ.
Okay. Okay.
తర్వాత తిన్న తర్వాత అయితే చూద్దాం మళ్ళీ ఇంకా ఏమేమి చెప్తాము. టేస్టీ అయితే తీసుకుందాం ఈరోజు, ఎట్లుంటుందండి. రెడీ అవుతుంది, ఉండండి కాసేపు. సో మొత్తానికి అయితే వచ్చేసింది మా ఆర్డర్. ఫస్ట్ అయితే మూడు చెప్పాను కదా, మూడు మసాలా చెప్పుకున్నాం.
Yeah, yeah, yeah. Yeah, yeah, yeah.
మావాడైతే బొట్లు బొట్లు వేస్తున్నాడు. ఎట్లున్నాయి బా?
బాగుందన్నా, నిజం బాగుంది. బాగుందన్నా అంటే.
తీయగున్నాయా, కారంగా ఉన్నాయా? పుల్లగా ఉందా?
తీయగా ఉంది.
ఆ?
Okay, okay.
సో అది మావా, నేను ఇంకా అయితే తినలేదు, తిని చెప్తా ఎలా ఉందో. చాలా వేడిగా ఉంది మామ, నోట్లోకి పెట్టగానే అసలు కాలిపోతుంది, అంటే అంత వేడి ఉందన్నమాట. ఏం మళ్ళీ అడగబెట్టుకున్నారా?
Hi रखना हो रही।
అవునా?
నీకు కావాలంటే
బాగా
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
బాగా తినిపించు బిడ్డగా. నువ్వు చెప్పరా రివ్యూ ఎట్లుందా?
పర్లే, ఏదో కొంచెం 20 రూపాయలు బ్రో ఇది.
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
పర్లే, ఏదో కొంచెం
ఇదే ఈ ప్లేట్ సిటీలో అయితే మామ 30 రూపాయలు అంతే కదా. తినేసి అంతా అయిపోయింది మామ. సో ఇంటికైతే లగేజ్ తీసుకున్నాము, బన్నులు ఇక చాక్లెట్లు ఇంకా సకిలాలు నిప్పట్లు మొత్తం కొన్నాము. అదో మళ్ళీ ఇంటికి అయితే కబాబ్ తీసుకో నీకే మా ఫ్రెండ్ కాడైతే అడిగిపోయినాడు మామ. సో అంతే మామ, సండే అయితే ఇలా గడుస్తుంది. ఈ వీడియోకి అయితే ఇంతే, ఇక నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
ఎంజాయ్ పండకు అబ్బా.
బాయ్.
Okay, bye.